Satyasodhana సంస్థ ప్రధాన కార్యదర్శి రౌతు వేణుగోపాల్. Satyasodhana అనుసరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. గతంలో రిజిస్ట్రేషన్ ఆఫీసులో మంచి సాంప్రదాయం ఉండేది. అమ్మకందారులు కొనుగోలుదారులకి రిజిస్ట్రార్లతో సంబంధాలు ఉండేవి. డబ్బులు ముట్టినవా, మీ లావాదేవీపై సంతృప్తి చెందారా అని రిజిస్ట్రార్లు వారిని ప్రశ్నించేవారు. దస్తావేజులు కూడా క్షుణ్ణంగా పరిశీలించేవారు. కొంత పారదర్శక దానివల్ల ఏర్పడేది. నేడు ఆన్లైన్ వ్యవస్థ వలన రిజిస్ట్రార్లకి కొనుగోలుదారులకి అమ్మకందారులకి సంబంధాలు ఉండటం లేదు. ప్రస్తుతం కొన్ని తప్పులు, సాంకేతిక లోపాలతో రిజిస్టర్ అయిపోతున్నాయి డాక్యుమెంట్లు. ఆ తర్వాత కొనుగోలుదారులు వాటి మీద లోన్లు పొందలేక, విక్రయాలు జరపలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్కి ముందే రికార్డ్ దస్తావేజుల పరిశీలన ఉండాలని చెప్పి వాటికి ప్రత్యేక ఏర్పాట్లు ఉండాలని Satyasodhana సంస్థ కోరుకుంటుంది. ధన్యవాదములు.